Hi guys, ఈరోజు నేనైతే ఆ, Nellore లో ఉన్న నగర వనంకి వచ్చాను. లాస్ట్ టైం కూడా వచ్చాను, బట్ ఈ టైం ఏంటంటే ఇంకా డెవలప్మెంట్ వర్క్స్ ఇంకా బాగా జరుగుతున్నాయి. ఆపోజిట్ పార్కింగ్ కూడా చాలా హె హెవీ ప్లేస్ అయితే ఇచ్చారు. సో మనకి ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది, సేవ్ the trees అని. సో ఇదంతా కంప్లీట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేతిలో ఉంటుంది కంప్లీట్ నగరవనం. సో ఇక్కడ మ్యాప్ కూడా ఉంటుంది, నగరవనం మ్యాప్ మీకు చూపిస్తా బటన్. నగరవనం మ్యాప్ చాలా బాగుంటుంది, ప్రకృతి వనం లాగా. చూడండి location map of the Nellore Nagaravanam. ఇది కంప్లీట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ హెక్టార్స్లో ఉంటుంది. కంప్లీట్ చాలా పెద్దది ఇది. మన Nellore లోనే అతిపెద్ద నగరవనం ఇది నా పార్క్. సో ఇది కంప్లీట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. సో టికెట్ వచ్చేసి twenty rupees per head. So నేనైతే టికెట్ తీసుకున్నాను. ఇక్కడ టికెట్ తీసుకుని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాను. మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ welcome board అనేది కనిపిస్తుంది. పార్క్ లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే స్ట్రైట్గా కనిపించేది వచ్చేసి యోగా మందిర్. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది యోగా మందిర్. వన్స్ కంప్లీట్ అయిపోతే మాత్రం ఇది కంప్లీట్ యోగా చేసుకోవడానికి చాలామంది రావచ్చు ఇక్కడికి. సో ఇది ఎంట్రన్స్ వ్యూ పాయింట్. సో నేనైతే ఇక్కడ స్టెప్స్ ఎక్కేసి పైన టాప్ వ్యూ ఉంది, ఆ టాప్ వ్యూ వెళ్ళి చూద్దాం. టాప్ వ్యూ నుంచి వచ్చేసి ఇంకా వ్యూస్ చాలా బాగుంటుంది. సో Nellore లో వచ్చేసి మనకి టైం పాస్ అవ్వడానికి, కొంచెం కంప్లీట్ మైండ్ డైవర్ట్ అవ్వడానికి, ఏమైనా స్ట్రెస్ స్ట్రెస్ రిలీఫ్ కావాలంటే ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు కంప్లీట్ మనం స్ట్రెస్ రిలీఫ్ అయిపోతాం. మనకి స్ట్రెస్ కూడా ఉండదు అసలుకి. కంప్లీట్ చూడండి, కంప్లీట్ గ్రీనరీ, కంప్లీట్ చెట్లు, కంప్లీట్ ఒక వేరే లెవెల్ అసలుకి. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ కడుతున్నారు. వాటర్ ఫౌంటైన్ కడితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వాటర్ ఫౌంటైన్ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా పార్క్ చాలా వరకు. సో ఇక్కడ చూడండి ఆ క్లౌడ్స్, ఆ గ్రీనరీ, ఇదంతా చాలా బాగుంది కదా.
మన Nellore లోనే ఇది నెంబర్ వన్ పార్క్ అసలు Nellore లోనే. Saturday అండ్ సండే వచ్చేసి weekends వచ్చేసి అసలు గ్యాపే దొరకదు, అంతమంది జనాభా వస్తూ ఉంటారు ఇక్కడ. ఇది టాప్ వ్యూ, ఇక్కడ నుంచి చూద్దాం పట్టండి. సో ఎదురుగా చూడండి, పార్కింగ్ స్థలం ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో ఇంకా ఎంట్రన్స్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం చూడండి, మొత్తం గ్రీనరీ, ఎక్కడ చూసినా గ్రీనరీ.
సో నేనైతే డెఫినెట్లీ సజెస్ట్ చేస్తాను, సండే కానీ Saturday కానీ ఎవరైనా కూడా అట్లా వెళ్ళి రిలాక్స్ రిలాక్స్ అవ్వచ్చు ఈ పార్క్లో. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో గ్రీనరీ చూడండి ఎంత బాగుందో గ్రీనరీ. వావ్, ఆ దూరంలో కనపడేది మొత్తం మన Nellore టౌను, Nellore city. సో ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో వ్యూ, టాప్ వ్యూ.
వాటర్ ఫౌంటైన్ కోసం అనుకుంటా, వాటర్ ఫౌంటైన్ కోసం పెట్టారు. వాటర్ ఫౌంటైన్ కానీ అక్కడ యోగా మందిర్ కూడా పెడుతున్నారు. ఇక్కడ యోగా మందిర్ కూడా చాలా బాగుంది అసలు, చాలా నీట్గా ఉంది, చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. Andhrapradesh అటవీ శాఖ Nellore నగరవనం, అడవులు వన్యప్రాణులు రక్షిద్దాం. గేమ్స్ ఆడుకోవడానికి అయితే చాలా ఉన్నాయి అసలుకి.
అడవులు లేని జీవితం వ్యర్థం. ఏంటో ఇప్పుడు మనం పైకి ఆడదాకా ఎక్కుదాం. కొంచెం ట్రెక్కింగ్ లాగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో వస్తే మాత్రం ట్రెక్కింగ్ లాగా ఉంటుంది, కొంచెం వాకింగ్ చేసినట్టు ఇలా బాగుంటుంది. కొంచెం ఫారెస్ట్ కదా ఇది కొంచెం. సన్సెట్ స్టార్ట్ అయినట్టుంది అందుకని.
Nellore లో ఇది పెద్ద పార్క్, ఇది చాలా పెద్ద పార్క్. ఇక్కడ సిట్టింగ్ ఏరియా కానీ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఏదో ఫ్రూట్స్ కనపడ్డాయి నాకు, పళ్ళు, చెట్టు పళ్ళు. ఇవేం కాయలు, ఏం కాయలు ఇవి? ఊటికాయలు సంథింగ్ ఏదో పేరు అంటారు దీన్ని, ఇంకా ఐడియా లేదు. ఇవేం ఫ్రూట్స్ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. ఏం పళ్ళు ఇవి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి బేస్. సో ఇప్పుడు మనం ఫైనల్ పైకి ఎక్కేస్తున్నాం. Tiger tiger deer. ఇక్కడ నుంచి మనం క్లియర్గా చూస్తే Nellore హాఫ్ Nellore మొత్తం కనిపించేస్తుంది ఈ సైడ్ నుంచి. ఇక్కడ చూడండి, ఇక్కడ దూరం కనిపిస్తుంది Nellore స్వర్ణాల చెరువు. అది జూమ్ చేస్తున్నాం, ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, అంతా Nellore Nagaravanam Park. ఇప్పుడు కనిపించేది మొత్తం Nellore, Nellore city. సో మీరు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది Nellore city మొత్తం. ఇది one of the biggest park in Nellore. ఇది మోర్ దెన్ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో ఇది ఉన్నట్టుంది. నేను వచ్చిన Saturday కాబట్టి పెద్దగా జనం లేరు.
కొత్తగా నగరవనం క్యాంటీన్ కూడా ఓపెన్ చేస్తారు ఇక్కడ.
ఇక్కడైతే నగరవనంలో రెండు జింకలు అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా రెండు జింకలు. ఇవి నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా చిన్నటి, ఇప్పుడు కొంచెం పెద్దటైనాయి. రెండు జింకలు చూడండి ఎంత బాగున్నాయి క్యూట్గా. జింక పిల్లలు అంటారు దీన్ని. క్యూటీ చూడండి ఎంత బాగున్నాయి ముద్దు ముద్దుగా.
ఇక్కడ పిల్లలు ప్లేయింగ్ ఏరియా ఎక్కువ ఉంది. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లల కోసం అయితే రావచ్చు. చూడండి, ఇది గ్రీన్ అయితే అవసరం అసలు, మైండ్ బ్లోయింగ్ అసలు, చాలా బాగుంది.
ఇది మొత్తం కిడ్స్ ప్లేయింగ్ ఏరియా. అసలుకి చాలా బాగుంది కదా, నీట్గా. ఇంకా మెయింటైన్ చేస్తే ఇంకా జనం బాగా వస్తారు.